అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ జాకీర్ హుసేన్ అండి, తిరువూరు నియోజకవర్గం, ఎన్టీఆర్ డిస్టిక్. గత కొన్ని రోజులుగా రాష్ట్రమంతా సంచలనమైన ఒక వార్త చక్కర్లు కొడుతుంది. అది రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్. ఇతను కామ పిశాచి, కామాంధుడు. అసలు కామాంధుడు, జనసేన పార్టీ ఎమ్మెల్యే ఇతను. మొన్నటికి మొన్న రాయల్ కిరణ్, కోట వినుత, అరవ శ్రీధర్ మూడో ఓడియుడు. అసలు ఈ జనసేన పార్టీయా కామసేన పార్టీయా అర్థం కావట్లేదు. ఇంత దారుణాలు మహిళల మీద దారుణంగా ఈ విధంగా అక్రమ కామాంధుల్లాగా మహిళల మీద ఈ విధంగా చేస్తుంటే నేను తాట తీస్తా తోలు వరుస్తా అని చెప్పేసి ఓ ఊగిపోయిన డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఎక్కడున్నారు ఇప్పుడు? మీరు ఇప్పుడు కదా మీరు బయటికి రావాల్సింది, వచ్చి తాట తీయాలి కదా మీ వాళ్ళకి. ఎక్కడున్నారు మీరు? పూటకొక వేషం, పూటకొక రాజకీయం, పూటకొక ప్రదర్శన. కొంతసేపు ఏమో నేను సనాతన ధర్మం అంటారు, కొంతసేపు ఏమో సింగు టోపీ పెట్టుకుని తిరుగుతారు, కొంతసేపు ఏమో మా ముస్లిమ్స్ టోపీలు పెట్టుకుని తిరుగుతారు. అసలు నిజంగా మీరు సనాతన ధర్మం అన్నారు కాబట్టి నేను అడుగుతున్నాను, ఈ రోజు ప్రశ్నించండి, ప్రశ్నిస్తున్నాం మేము. మహిళల మీద ఇన్ని అగత్యాలు జరుగుతున్నాయి, మీరు ఈ రోజు వరకు ఎందుకు బయటికి రావట్లేదు? నిన్న మీకు ఎవరో ఒక మీడియా వాడు అడిగితే మీరు కారు ఎక్కి జంప్ వెళ్ళిపోయారు అంటే మీరు ముఖం చాటేశారంటే మీరు భయపడి పారిపోయారా? మీ వాళ్ళు చేస్తున్న పనికి ఇంత కామాంధుల్లాగా ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి chandrababu naidu గారు? అమ్మ హోంమంత్రి గారు అనిత గారు, మీరు ఎక్కడున్నారమ్మా? మీరు కామెడీ మ్యాట్లు మాట్లాడుతుంటారు కదా మా ycp మీద, ఇప్పుడు మాట్లాడండి వచ్చి బయటికి. ఇదేనా మీ హోంశాఖ చేసే ఇది? మీరు పట్టించుకుంటున్నారు మహిళల గురించి? ఒక సాటి మహిళని, ఒక ఉద్యోగిని 5 సార్లు అభాషణలు చేసి వాడు బెదిరించి వాళ్ళ పిల్లల్ని చంపేస్తానని చెప్పి బెదిరించి డైరెక్ట్గా వీడియోలు రిలీజ్ అవుతుంటే మీరు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా హోంమంత్రి గారు? ముఖ్యమంత్రి గారు మీరు ఎక్కడున్నారు? అబ్బా కొడుకులు కలిసి అవినీతి సొమ్ము దాచుకోవడానికి తిరుగుతున్నారా? ఒక మాట అడుగుతున్నా మిమ్మల్ని. pawan kalyan గారు, మీ మనుషులు కామాంధుల్లాగా తెలుస్తుంటే మీరు దాంట్లో నిమగ్నమై ఉన్నారా? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, అసలు మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా? ఇన్ని రోజులు 19 నెలల నుంచి మహిళల మీద ఇన్ని దౌర్జన్యాలు జరుగుతున్నాయి, ఈ రోజు వరకు కూడా వచ్చి ఇన్ని మహిళల మీద జరుగుతున్నప్పుడు 20 రోజులు ప్రశ్నించారా మీ ముఖ్యమంత్రి గారిని? ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తే బయటకు వచ్చి ప్రశ్నిస్తారు? బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న దాని గురించి ఎదిరించి మాట్లాడతారు తప్ప మీ ముఖ్యమంత్రి, మీ యొక్క కూటమిలో ఉన్న ముఖ్యమంత్రి చేస్తున్న పరిస్థితులకి మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? మహిళల మీద ఒక ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే ఇంత దారుణంగా ప్రవర్తిస్తే ఈ రోజు వరకు కూడా మీరు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడట్లేదు? ఎన్ని వీడియోలు వస్తున్నాయి ఆయన మీద, ఎంతమంది మహిళల్ని ఈ విధంగా ఆయన ఇచ్చేసాడు, బెదిరిస్తున్నాడు, బెదిరిచ్చేసి నీ పిల్లల్ని చంపేస్తానని చెప్తున్నాడంటే వాడు ఎంత దుర్మార్గుడు అయితే చెప్తాడు. ఇది అరవ శ్రీధర్ అనే వ్యక్తి ఒక కామాంధుడు. అది జనసేన పార్టీయా కామసేన పార్టీయా? మీరు డైరెక్ట్ నివేదన నిర్ణయించుకోవాలి. డిప్యూటీ సీఎం అన్నవాడు మీరు బయటకు వచ్చి మీ యొక్క ఎమ్మెల్యేని సస్పెండ్ చేస్తారా, లేకపోతే చట్టపర చర్యలు తీసుకుంటారా? హోంమంత్రి గారు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో, మీరు బయటకు వచ్చి లేకపోతే దీన్ని మమా అనిపించేసి ఈ కేసు ycp మీద నెడదామనే ఆలోచనలో ప్రయత్నిస్తున్నారా? అన్ని విధాలుగా మేము రెడీగానే ఉన్నాం. మీరు కూడా కొంచెం ఆలోచించి మహిళలకు కావాల్సిన మహిళలకి రక్షణ కల్పిస్తారని ఈ విధంగా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను.